హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది మా పాపకి నిన్న annual day జరిగిందనమాట. దానికోసము మొన్న ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి ఐటమ్స్ తీసుకొచ్చాను. అవి ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చాను, అలాగే మా పాపని ఎలా రెడీ చేసాము, ఇంకా మేము అటెండ్ అయ్యాం కదా, మా పాప ఏ సాంగ్కి డ్యాన్స్ చేసిందో అవన్నీ ఈ వ్లాగ్లో షేర్ చేసి
ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇది ఫ్లవర్స్ ఫ్లవర్స్ పెడతారు కదా అది. అగో ఇది వచ్చేసి సవరము, ఇది nail polish, bangles,
metal అవి glass
tick tock pins,
అక్క
ఇంకా సైడ్ పిన్స్, ఇవి యూ షేప్ పిన్స్ ఉంటాయి కదా అవి.
చూపు చూపు ఫస్ట్ టైం చూపు. నాకు ఫస్ట్ చూపించాలంటే అవి చూపిస్తాను, పోతాను, వదిలేస్తాను.
యూ షేప్ పిన్స్ డిజైన్స్ పెట్టుకోవడానికి.
అవి.
ఇంకా అలాగే మనకు ఎక్స్టెన్షన్ అన్నమాట. సవరం పెట్టి జడేస్తాం కదా, దానికి ఎక్స్టెన్షన్ అన్నమాట. ఇది పైన నుంచి పెట్టుకోవడానికి. ఇది మనకు కొప్పులాగా పెట్టమని చెప్పారు, దానికోసం ఇవి తీసుకున్నాము. అలాగే సూది దారము, అలాగే మామూలు జడకు వేసుకునే రబ్బర్లు అన్నమాట. ఇవన్నిటికి
వీటన్నిటి కల్ వీటన్నిటికీ కలిసి around nine hundred to thousand అయ్యిందండి. బాగా కాస్ట్లీ అయిపోయినాయి అన్నమాట. ఏది ముట్టుకున్నా మూడు వందలు నాలుగు వందలు అట్లా చెప్తున్నారు. ఇంకా చేతులకి కాళ్ళకి కూడా గోరింటాకు పెట్టాలి అంటే ఇంకా నైటే పెట్టేసి పెట్ పడుకోబెట్టేసాను అనమాట. ఇంకొకరికి పెడితే ఇంకొకరు ఊరుకుండరు కదా. మా చిన్న పాప కూడా నాకు పెట్టమంటే తనకు కాళ్ళకి చేతులకి పెట్టాను అనమాట. ఇంకా నిన్న మార్నింగ్ అండి, మా పాపను వచ్చేసి డ్యాన్స్లో ఉంది కదా, వన్ థర్టీకి అంతా స్కూల్లో డ్రాప్ చేయమని చెప్పారు. మేము లెవెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేసామన్నమాట తన్ని రెడీ చేయడము. లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ మధ్యలో ఒక గంట ముందరే బాగా నీట్గా తలస్నానం చేపించేసి ఎండలో కూర్చోబెట్టానమాట, బాగా డ్రై అవ్వాలని చెప్పేసి. నేను మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ని ఇద్దరిని పిలిచానమాట, కొంచెం హెల్ప్ చేయడానికి ఉంటుంది అని. నేను ఇంతకుముందు ఎప్పుడు రెడీ చేయలేదన్నమాట పిల్లల్ని ఇట్లా. అంటే మామూలుగా రెడీ చేసుకుంటాం కానీ ఇట్లా సవరాలు పెట్టి జడలు వేయాలి అట్లా నేనేం చేయలేదన్నమాట. అందులో మా పెద్ద పాపకి కొంచెం short hair ఉంటుంది కదా, నాకు ఒక్కదానికే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి మా ఫ్రెండ్స్ వాళ్ళని కూడా పిలిచాను ఇద్దరిని. ఫస్ట్ అయితే అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. మా ఇంకొక ఫ్రెండ్ వచ్చేసి ముందు ఇట్లా హెయిర్ని కొన్ని తీసుకొని ఇట్లా సైడ్స్ నుంచి వేసేసుకుందాము, అప్పుడు కొంచెం ముందు లుక్ లుక్ కూడా బాగుంటుంది ఏమన్నా చూడటానికి అంటే తను స్టార్ట్ చేసిందనమాట చేయడము. పిన్నులు అయితే ఎన్ని పిన్నులు పెట్టినాము అండి ఆ జుట్టు నిలబడడానికి. అసలు ముందరే సిల్క్ హెయిర్ కదా, ఎన్ని వీలైతే అన్ని క్లిప్పులు పెట్టామన్నమాట. అంటే ఇక్కడైతే పర్లేదు కానీ మళ్ళీ స్కూల్కి పోయే వరకు ఈవినింగ్ వరకు ఉండాలి కదా అని చెప్పేసి ఎన్ని వీలైతే అన్ని పెట్టేసుకొని వెనకాల నుండి జుట్టేసేసాము. తర్వాత మేము సవ్వరాన్నే జడలాగా అల్లేసి పెడుతున్నాం అనమాట. అంటే ఇంక ఎవరికి తోచిన ఐడియా వాళ్ళు అలా సవరాన్ని పెట్టేసి ఆ పిలకలో నుంచి బన్ను దూరిచ్చేసి, బన్లోకి ఆ పిలకను దూరించేసి మళ్ళీ ఆ హెయిర్ని ఇట్లా బన్స్ బన్ చుట్టూ పెట్టేసి పిన్నులు పెడుతున్నాం అనమాట. ఎన్ని పిన్నులు పెట్టాలో అన్ని పిన్నులు పెడుతున్నాం అనమాట. ఆ you pins ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసామన్నమాట. అవన్నీ పెట్టేసి ఒకసారి థ్రెడ్ సూది దారంతో కుట్ కుట్ కుట్టామన్నమాట. కొంచెం బాండ్ స్టిఫ్గా ఉంటుంది అని చెప్పేసి హెయిర్కి బన్కి ఫస్ట్ కు సూది దారంతో కుట్టాము. తర్వాత ఆ సవ్వరం మీద నుంచి మనం ఇంకొక జడ తెచ్చాం కదా, ఆ పూల జడ లాంటిది, దాన్ని పెట్టి థ్రెడ్స్ ఇస్తారు వాళ్ళు ఆ పూల జడకి. ఆ థ్రెడ్స్ కట్టేస్తున్నాం అనమాట సవ్వరానికి దానికి. ఆ థ్రెడ్స్ కట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి సూది దారం తీసుకొని మొత్తం ఇంకా పైన నుంచి కింద వరకు మొత్తం సూది దారం తీసుకొని బాగా ఎంత వీలైతే అంత దగ్గర దగ్గరగా కుచ్చామన్నమాట. ఊడిపోకోకుండా ఉండడానికి కుట్టామన్నమాట. నిజంగా మా పాప అయితే పెయిన్ వస్తుంది అని అప్పుడే అంటుంది. ఇంక మేమైతే చెప్తున్నామన్నమా చెప్తున్నామన్నమాట, పెయిన్ వస్తుందంటే ఇంక తప్పదు కదా, డ్యాన్స్లో ఉన్నావు నువ్వు, ఎక్కువ ఏం ఎగరలాడొద్దు, స్టిఫ్గా ఒక దగ్గర కూర్చో, ఎగిరినావంటే ఊడిపోతుంది చూడు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి పెడుతున్నాము. ఇలా కుట్టే టైంలోనే నేను ఇంకా పాపకి అన్నం తినిపించేసేసాను. అన్నం తినిపించేసి నెయిల్ పాలిష్ అవన్నీ వేసేసుకున్నాము వేసేసాను అనమాట. వాళ్ళు ఇట్లా క్యాజువల్ ఫ్రాక్లోనే రమ్మని చెప్పారు. మేము అక్కడ కాస్ట్యూమ్స్ వాళ్ళకి సంబంధించిన కాస్ట్యూమ్స్ అవన్నీ వేసేసి మేకప్ చేస్తాము అని చెప్పారనమాట. లిటరల్గా వన్ అవర్ వన్ అవర్ పట్టిందండి. ముగ్గురం తనలాడినాము. నాకైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా బాగా హెల్ప్ చేశారు. ఇద్దరు తిను వచ్చేసి శారద అనమాట. వీళ్ళకి పాప ఉంటుంది, ఆ పాపను బాగా రెడీ చేస్తుంది. అందుకే పిలిస్తే సరేలే వస్తాలే చేయడానికి అని. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందండి మా పాపకి. నాకైతే చాలా బాగా అనిపించింది చూడటానికి. అందుకే అమ్మాయిలు ఉన్నోళ్ళు కూడా కొంచెం రెడీ చేయడం అవన్నీ నేర్చుకోవాలి అని అనిపించింది అనమాట. ఇంకొకసారి చేద్దాము మంచిగా ఇట్లా స్టెప్ బై స్టెప్ చేపి చూపిస్తే ఎవరికైనా తెలియని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇలా ఉంది ఫైనల్ లుక్. ఇంకా ఈవినింగ్ అయితే మా పాప వాళ్ళ స్కూల్లో annual day ఉంది అన్నాం కదా, మనం మేము వెళ్ళామన్నమాట. అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీకి అలా మీటింగ్తో స్టార్ట్ చేశారు. మీటింగ్ స్టార్ట్ చేసి ఇంకా ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా చీఫ్ గెస్ట్లు వాళ్ళు వచ్చేసి మీటింగ్ స్టార్ట్ చేసేసారు. అలాగే పిల్లలు కొంచెము స్పీచెస్ ఇచ్చేవాళ్ళు స్పీచెస్ ఇచ్చారనమాట. ఇంకా ఇలా అంతా అయిపోయిందండి. థీమ్స్ బాగా చేశారనమాట. ఏ చాలా థీమ్స్ మీద డ్యాన్సులు చేపి
మా పాప వాళ్ళ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిందండి. తను వచ్చేసి వెనకాల సెకండ్ రోలో థర్డ్ రోలోనో ఉంది. మేము తన్ని ఐడెంటిఫై చేసుకోవడానికే మాకు చాలా టైం పట్టింది. అంటే అందరూ సేమ్ ఉండింటారు, అందరూ ఒకటే హైట్లో ఉంటారు కదా. మేము ఇంకా వెనకాల ఇట్లా తిరుగునప్పుడు జడలు చూసి గుర్తుపట్టామన్నమాట. కానీ పిల్లలైతే నిజంగా చాలా కష్టపడినట్టే అనిపించిందండి. పొద్దునెప్పుడు ఒకటిన్నరకు వచ్చింది మా పాప. ఇంకా అందరూ ఆ టైంకే వచ్చింటారు కదా. ఆ టైం నుంచి పిల్లలకి డ్రెస్సులు వేసి మేకప్ చేసేసి అట్లా చాలా అంటే చాలా కష్టపడి ఉంటారు పిల్లలైతే. కాకపోతే అంత కష్టపడి అంత కష్టపడి పడింటారా ఒక్క మూమెంట్ వచ్చే వరకు చాలా ఎంజాయ్ చేస్తారు. నియర్లీ వన్ మంత్ నుంచి ప్రాక్టీస్ చేపిస్తున్నారండి మా పిల్లల్ని అయితే పాపం. ఇంకా ముఖ్యంగా ఈ వన్ వీక్లో అయితే చాలా అంటే ఇంకా చాలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఓన్లీ రిహార్సల్స్ మీదనే ఉన్నారంట. మా పాప అయితే పాపం రోజు వచ్చి ఏడ్చేది, కాళ్ళు నొస్తున్నాయి అని చెప్పేసి. ఇంకా అన్నీ చే అంత కష్టపడిన దానికి అవుట్ దీనికి పర్ఫార్మెన్స్ అయితే సూపర్ వచ్చింది. అవుట్ స్టాండింగ్ అంటాం కదా, అలా వచ్చిందనమాట. చిన్న ఏజ్ చిన్న పిల్లలైనా సరే చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అంత చిన్న పిల్లలు అంత బాగా కోఆర్డినేషన్ మీద చాలా బాగా చేశారు. అలాగే అంత హెవీ కాస్ట్యూమ్స్ కూడా చాలా, హెయిర్ ఎక్కువ ఉన్న పిల్లలకైతే పెద్ద ప్రాబ్లం లేదు కానివ్వండి, హెయిర్ తక్కువ ఉన్న పిల్లలు ఆ సవరాలు మనకు అనిపించదు కానీ చాలా బరువు అనిపిస్తుంది అంట తలంతా. మా పాప అయితే చాలా మేము రెడీ చేసేటప్పుడే పెయిన్ అని చెప్పేసి కొంచెం అన్నిందనమాట. ఇంకా నాకు అనిపించింది ఈ పిల్ల పొద్దున్న నుంచి సాయంత్రం అదే మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు పెట్టుకుంటుందా లేదా అని. కాకపోతే అలాగే పెట్టుకునిందండి. చాలా మా పాప మిడిల్లో ఉంది. నాకైతే ఇప్పుడు బాగా నీట్గా కనిపిస్తుంది అనమాట. మేము వీడియో తీసేటప్పుడు అసలుకి గుర్తుపట్టడానికే రాలేదు నాకు. మళ్ళీ తర్వాత స్కూల్ వాళ్ళు స్కూల్ తరఫున వాళ్ళు వీడియోస్ తీసి పంపించారనమాట. ఏ పేరెంట్స్కి సంబంధించిన వీడియోస్ ఆ పేరెంట్స్కి సపరేట్గా పంపించారు. దీంట్లో చూసి మా పాపనైతే నేను ఐడెంటిఫై చేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ పర్ఫార్మెన్స్ అంతా చూసిన తర్వాత. బా ఎంత సఫర్ అయ్యారో పిల్లలు అనిపించింది. కాకపోతే అవుట్పుట్ అయితే నిజంగా ఎక్సలెంట్గా వచ్చిందండి. అందరు పిల్లలు చాలా బాగా చేశారు. ఏ డ్యాన్స్కి ఆ డ్యాన్స్కి తగ్గట్టు ఎవరికి వాళ్ళు వాళ్ళ బెస్ట్ ఇచ్చారనుకోవచ్చు పిల్లలైతే. పిల్లలే కాదండి, స్కూల్ స్టాఫ్, స్కూల్ కూడా చాలా కోఆపరేట్ చేసింది పిల్లలకి, చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఓన్లీ స్టడీస్ కాదండి, యాక్టివిటీస్ కానీ ఏవైనా సరే మా పాప వాళ్ళ స్కూల్లో స్ట్రెస్ ఫ్రీగా బాగా చెప్తారనమాట. స్పోర్ట్స్ పరంగా కానీ అన్నీ చాలా బాగా చెప్తారు. ఇలా అయితే ఎండ్ అయిపోయిందనమాట మా పాప సాంగు. నెక్స్ట్ వచ్చేసి ఇదే థీమ్ మీద ఇంకొక సాంగ్ కూడా చేశారు, కంటిన్యూ అవుతుంది చూడండి. ఇలా ఒకటే థీమ్లోన రెండు సాంగ్స్ చేశారండి. ఒకటి హిందీలో చేశారు, ఇంకొకటి తెలుగులో చేశారనుకుంటా. ఫస్ట్ వెళ్ళిండేది ఫస్ట్ అయితే మా పాపది సేమ్ థీమ్ మీద ఇంకొక ప్రోగ్రామ్ కూడా చేశారు, ఇంకొక డ్యాన్స్ కూడా చేశారనమాట. సేమ్ సాంగు సేమ్ థీము, పిల్లలు కాకపోతే టూ గ్రూప్స్లో చేశారనమాట. ఇది మొత్తం అయిపోయిందండి. ఇంక మా పిల్లలది అయిపోయిన తర్వాత మా పిల్లల్ని పిలుచుకొచ్చిన తర్వాత ఇంకా పార్క్ ఉంటుంది, అదే ప్లేయింగ్ జోన్ ఉంటుంది కదా, అక్కడ మా చిన్న పాప స్లైడ్ ఆడతాను అంటే ఇంక ఇద్దరు కలిసి ఆడుకున్నారనమాట. కొంచెం సేపు బాగా ఎంజాయ్ చేస్తుంది మా చిన్న పాప ఇట్లాంటివన్నీ. సరేలే కొంచెం సేపు ఆడిపిద్దామని చెప్పేసి ఆడిపిస్తున్నారనమాట మా వారు. సరే ఎందుకులే ఇంకో కొంచెం ఒక పది నిమిషాలు ఉందాము అని పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి ఆడిపించామన్నమాట. ఈ లోపల మా పెద్ద పాప సవరం ఊడిపోయింది. మమ్మీ నాకు ఈ సవరం ఊడిపోయిందని తీసుకొచ్చి పెట్టిందనమాట, తీసుకొచ్చి ఇచ్చింది నాకు. పోనీలేవే డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఊడిపోయింది, డ్యాన్స్ టైంలో ఊడిపోయింటే కష్టమైపోయేది అనుకున్నాను నేను. ఇంకా ఇలా బాగా ఎంజాయ్ చేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఆ రౌండ్ నైన్ అట్లా అయిపోయింది. ఇంకా ఆ టైంలో మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసేదానికి వీలు కుదరదు అని చెప్పి కుదరదు అని ఇంకా బయట నుండి వచ్చేటప్పుడే రెడ్ బకెట్ బిర్యానీలో ఒకటి బిర్యానీ ఆర్డర్ తెచ్చుకున్నాం అనమాట ఇంటికి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. మేము ఫస్ట్ టైం ట్రై చేసాము. టూ మెంబర్స్కి అని చెప్పేసి తీసుకుంటే త్రీ నైంటీ రూపీస్ అయిందంట. టేస్ట్ అయితే నిజంగా నాకు ప్యారడైజ్ బిర్యానీ కంటే బాగా నచ్చింది. ఈ వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా